హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంక స్టోరీలోకి వెళ్తే శ్రీతన్ని చైత్రని పీటల మీద కూర్చోబెడతారు సూర్య, జ్యోతి. ఇంకా ఇందుమతి ఇలా అంటూ ఉంటుంది, అయ్యో నిశ్చితార్థం కూడా పెళ్లి చేసినట్టే చేస్తున్నారే అని. సమయం సరిపోకపోవడం వల్ల ఎవరూ లేకుండా గుడిలో సింపుల్గా జరిపిస్తున్నాం. కాని జరగాల్సిన కార్యక్రమాలు ఎక్కడైనా సరే శాస్త్రోక్తంగా జరగాల్సిందే. అమ్మాయిని అబ్బాయిని ముందు పీటల మీద కూర్చోబెట్టి పూజ చేసిన తరువాత పెద్దలు తాంబూలాలు మార్చుకుని అమ్మాయి అబ్బాయి చేత ఉంగరాలు తొడిగిస్తారు. అక్కడితో ఈ నిశ్చితార్థం తంతు పూర్తవుతుంది అని సూర్య చెప్తాడు. మరి తాంబూలాలందుకోడానికి పూర్ణిమగారి భర్త ఉండాలి కదా అని ఇందుమతి అంటూ ఉంటే, చిన్నత్తయ్యగారు రాత్రి మీకు జరిగిందంతా చెప్పాను కదా. ఆ చెప్పావులే జ్యోతి, అంటే అంతా శాస్త్రోక్తంగా జరగాలని సూర్య అంటున్నాడు కదా, కాని అలా జరగట్లేదు, పూర్ణిమగారి భర్త కూడా వచ్చి ఉంటే ఇంకా బావుండేది అని ఇందుమతి అంటుంది. అన్నీ ప్రతిసారీ మనం అనుకున్నట్టు జరగవు కదా ఇందమ్మగారు. చైత్రకి అన్నయ్యగా ఆదిత్యగారున్నారు, వదినగా నేనున్నాను, తాంబూలాలు మేమే అందుకుంటాం అని ఆనంది చెప్తుంది. నీ మంచితనం నాకు తెలుసు కుట్టి, అన్నిటికీ బాధ్యత తీసుకుంటావ్ కుట్టి. ఏంటి ఇందమ్మగారు, మీ అత్తయ్యగారు మావయ్యగారు రావటం లేదా అని ఇందుమతి అడుగుతుంటే, వస్తున్నారిందమ్మగారు, ఈపాటికి ఫ్లైట్ దిగే ఉంటారు అని ఆనంది చెప్తూ ఉంటే, ఓ అవునా అంటుంది ఇందుమతి. ఇంక ఈ మాటలు విన్న పూర్ణిమ చాలా భయపడుతుంది. ఈ నిశ్చితార్థానికి ఆనంది వాళ్ల అత్తయ్యగారిని మావయ్యగారిని పిలిచిందా? ఇప్పుడు సునందక్క వచ్చింది అంటే ఈ నిశ్చితార్థాన్ని జరగనివ్వదు కదా, ఇప్పుడు నేనేం చెయ్యాలి? అసలు వాళ్ళందరూ ఎందుకు రావడం? సునందక్కకి నా కూతురు గురించి తెలిసిపోయుంటుందా అని పూర్ణిమ మనసులో అనుకుంటుంది. ఇంక సునంద, శశికాంత్ దారిలో కారులో వస్తూ ఉంటారు. ఏంటండీ మీరేంటి ఉన్నట్టుండి టెన్షన్ పడుతున్నారు ఆని ఇందు పూర్ణిమని అడుగుతూ ఉంటే, అబ్బే ఏం లేదండి, ఏం లేదు అంటుంది ఇందు. కూతురి నిశ్చితార్థమంటే ఆ మాత్రం ఉంటుందిలేండి, ఏం పర్వాలేదండి, కాసేపట్లో ఆ టెన్షన్లన్నీ వదిలిపోతాయి అని ఇందు చెప్తుంది. ఏం మాట్లాడుతుంది ఈవిడా, నిజం తెలిసినట్టే మాట్లాడుతోంది అని పూర్ణిమ అనుకుంటుంది. ఇంకా ఆదిత్య సీన్ని అడుగుతాడు, అలేఖ్య ఏది అని. నేను అదే అడగాలనుకున్నాను ఆదిత్యగారు, నువ్వు అగపడుతున్నావు, అలేఖ్య అగపడతలా అని ఆనంది సీనుని అడుగుతుంది. కొందర్ని కొన్నిటికి దూరంగా ఉంచాలాదిత్యబాబూ అంటాడు. అంటే చిలకమ్మకి పెళ్ళిళ్ళు పేరెంటాలు అంటే అస్సలు పడవు, నేను రమ్మన్నాను కాని రాను అని ఇంట్లోనే కూర్చుంది అని చెప్తాడు సీను. నలుగురితో కలిస్తేనే కదా నలుగు విషయాలు తెలిస్తేది అని ఆదిత్య అంటాడు. ఆ పెళ్లికి తీసుకొస్తాలే ఆదిత్యబాబు అంటాడు సీను. ఈడు తీసుకొస్తానంటే మాత్రం అదొస్తదా ఏంటి అని పద్మమ్మ సింహాద్రితో అంటుంది. ఇంక జీవన ఇందుమతిని పక్కనికి తీసుకుని వచ్చి, మా అత్తయ్యగారు మావయ్యగారు ఇక్కడికి వస్తున్నారా అని అడుగుతుంది. అదే కదా అడిగింది అని అంటుంది ఇందు.
వాళ్ళిక్కడికి వస్తే నిజం తెలిసిపోతుంది కదా అని జీవన అంటే, తెలిసిపోని అంటుంది ఇందు. ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది కదా. ఆగిపోని, ఏమైంది నీకు? మన ప్లాన్ కుట్టీని ఇంట్లోనుంచి గెంతించడం కదా. పైగా నువ్వు ఆ పూర్ణిమతో మా అత్తయ్యగారు మావయ్యగారు వస్తారని చెప్పావు. ఇప్పుడు తన గుండె ఏ స్పీడ్లో కొట్టుకుంటోందో తెలుసా నీకు అని జీవన అంటుంది. నీకంటే వయసులోనే కాదే, తెలివిలో కూడా పెద్దదాన్ని. కుట్టీని ఇంట్లోనుంచి బయటికి గెంతించాలి అంటే పెళ్లివరకు ఆగాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చింది అంటే ఏం జరుగుతుందో మొత్తం అర్థమవుతుంది. మీ అత్త అసలే తిక్కలిది, పైగా వెర్రికోపం. పూర్ణిమని చూడగానే అగ్నిపర్వతంలా పేలుతుంది. చైత్ర పూర్ణిమ కూతురని తెలియగానే అసలు కార్యక్రమం అప్పుడు మొదలవుతుంది. నా సవతి కూతురికి నా వియ్యపుడాలి కొడుకుకి పెళ్లి ఎలా కుదిరింది అనే ప్రశ్నకి సమాధానం కుట్టి అవుతుంది. మనమెలాగో పొగవేసి చెప్పడానికి పక్కనే ఉంటాం. సీనంతా రివర్స్ అవుతుంది. అన్నిటికీ కారణం కుట్టియే కాబట్టి దాన్ని మెడపట్టుకుని గెంతుతుంది. పెండ్లిలో అయినా జరిగేదదే, ఇప్పుడైనా జరిగేదదే అని ఇందు చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది నిజమే పెద్దమ్మా, మా అత్తయ్యగారు త్వరగా వస్తే బావుండు అని జీవన అంటుంది. సునందక్క శశికాంత్ గారు ఇక్కడికి వచ్చేలోపల కనపడకుండా ఉంటే ఈ నిశ్చితార్థం ఆగదు, నేనిక్కడ్నుంచి వెళ్ళిపోవడమే మంచిది అని పూర్ణిమ వెళ్ళబోతూ ఉంటే, అమ్మా మీరెక్కడికి పోతున్నారు అని అడుగుతుంది పద్మమ్మ. కొంచెం తలనొప్పిగా ఉంది, పక్కనికెళ్ళి కూర్చుంటాను అంటుంది. అరే ఏందమ్మా ఎప్పుడూ తలనొప్పి కాలనొప్పి అంటూ ఉంటారు, మంచిగా ఒక పారి దవాఖానకు పోండి అంటుంది పద్మమ్మ. టాబ్లెట్స్ తెప్పించమంటారా అని జ్యోతి అడుగుతుంది. ఏమీ వద్దండి అని చెప్తుంది పూర్ణిమ. ఇంక పంతులుగారు, అమ్మా పూజ అయిపోయింది, ఇప్పుడు పెద్దలు తాంబూలాలు మార్చుకోవచ్చు అని చెప్తాడు. ఇంక శశికాంత్ సునంద గుడి దగ్గరికి వచ్చేస్తారు. కారు దిగి గుడి స్టెప్స్ ఎక్కి వస్తూ ఉంటారు. ఇంక సింహాద్రి పూర్ణిమతో ఇలా అంటాడు, తాంబూలాలు మార్చుకుంటున్నారు కదా, ఈడనే ఉండండి అంటాడు. ఇంక ఇందుమతి, మనం కోరుకునేది జరిగిపోతోంది, అదిగో సునంద శశికాంత్ వస్తున్నారు, నేను ఎదురు వెళ్ళి ఇక్కడేం జరుగుతుందో చెప్తాను, నువ్వు చూస్తూ ఉండు అని జీవనకు చెప్పి సునంద శశికాంత్ దగ్గరికి వెళ్తుంది ఇందుమతి. ఇంక పూర్ణిమ తాంబూలం ప్లేటు తీసుకుని ఆనందీ చేతికి ఇచ్చి, తీసుకోండమ్మా తాంబూలం అంటుంది.
ఇంకా శశికాంతు సునంద తాంబూలం ప్లేట్లు పట్టుకున్న జ్యోతి, సూర్య, ఆనంది, ఆదిత్యాన్ని చూసి ఇక్కడేం జరుగుతోంది, పూర్ణిమ ఎక్కడుందేంటి అని అంటూ ఉంటుంది. ఇంకా ఇందుమతి వచ్చి పూర్ణిమ ఎక్కడుందేంటని అడుగుతున్నారేంటి అండీ, ఆవిడే కదా మా జ్యోతికి కాబోయే పుయ్యుపురాలు అని చెప్తుంది ఇందు. కాబోయే వియ్యపురాలా అని సునంద షాకై అడుగుతుంది. అవును, చైత్ర పెళ్లికూతురైనప్పుడు వాళ్ళమ్మ జ్యోతికి వియ్యపురాలే కదా అయ్యేది అని చెప్తుంది చైత్ర. పూర్ణిమ కూతురా అని సునంద ఆశ్చర్యపోతుంది. ఆవిడ మీకేదో తెలిసిన మనిషిలా అలా అడుగుతారేంటి? సరిగ్గా తాంబూలాలు మార్చుకునే టైంకొచ్చారు, రండి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తురు అని ఇందుమతి అంటుంది. ఇక్కడేం జరుగుతోంది అని శశికాంత్ని అడుగుతుంది సునంద.
నాకేం తెలీదు సునందా అని భయపడుతూ చెప్తాడు శశికాంత్. అయితే జరిగేది చూస్తూ ఉండండి అని కోపంగా స్టెప్సెక్కి పైకి వెళ్తుంది. శశికాంత్ సునందా సునందా అని ఆపుతూ ఉంటాడు. ఆ, ఇప్పుడు తాంబూలాలు మార్చుకోండమ్మా, ఇరువురూ మార్చుకోండి నాయనా, ఒకేసారి మార్చుకోండి అంటాడు పంతులుగారు. ఇంక కరెక్టుగా తాంబూలాలు మార్చుకునే టైంకి సునంద తాంబూలాల ప్లేట్లని విసిరికొడుతుంది. ఇక్కడేం జరుగుతోంది అని అడుగుతుంది. నిశ్చితార్థం పళ్ళాన్ని ఎగరగొట్టి ఏమి జరుగుతోంది అని అడుగుతారేంటి? మా శ్రీతన్కి పూర్ణిమగారి కూతురికి నిశ్చితార్థం జరుగుతోంది అని జ్యోతి చెప్తుంది కోపంగా. మీరడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాను, కాని నాకింకో క్లారిఫికేషన్ ఇవ్వాలి అని సునంద అంటే, ఏమిటండి అది అని ఇందుమతి అడుగుతుంది. నా కొడుకు కోడలు ఎందుకు తాంబూలాలిస్తున్నారు? పెళ్లికూతురి అన్నా వదినా కాబట్టి. మరి ఈ అమ్మాయి ఎవరు? పూర్ణిమ కూతురు. ఆనంది పూర్ణిమ కూతురు తరఫున మీరు తాంబూలం ఇవ్వాల్సిన అవసరమేమిటి? పూర్ణిమగారి భర్త రానేని పరిస్థితుల్లో ఉన్నారంట, అందుకనే తాంబూలాలు మేమందుకుంటామని కుట్టి చెప్పింది అని సూర్య చెప్తాడు. ఓహో, మీరన్నది నిజమే అయితే తాంబూలాలు ఆనంది ఆదిత్రు చేతుల మీదుగా మేమందుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పూర్ణిమ భర్త వచ్చాడు. సునంద చెప్తే అందరూ ఆశ్చర్యపోతారు. ఏందమ్మా, పూర్ణిమగారి భర్తొచ్చాడా? ఎక్కడున్నాడమ్మా అని సింహాద్రి అడుగుతాడు. బయటున్నారేమో, నేనే వెళ్ళి తీసుకొస్తా అని సీను వెళ్ళబోతూ ఉంటే, ఎక్కడికి? ఎవరూ పోయి తీసుకురావాల్సిన అవసరం లేదు, ఆయన ఇక్కడే ఉన్నారు. ఏంటి, ఆయనిక్కడే ఉన్నారా? మీ కాబోయే వియంకుడు ఇక్కడే ఉన్నారు. ఏంటి, మా నాన్న ఇక్కడే ఉన్నారా? అవును, మీ నాన్న ఇక్కడే ఉన్నారు. ఎక్కడున్నారండి? పూర్ణిమ, నువ్వే చెప్తావా, నన్ను చెప్పమంటావా? నీకు చెప్పే దమ్ము లేదని నాకు తెలుసు, నేనే చెప్తాను. అందరూ వినండి. ఈ పూర్ణిమ భర్త ఎవరో కాదు, ఈ పెద్దమనిషే. ఈ పెద్దమనిషి రెండో భార్యే ఈ పూర్ణిమ. ఇన్నాళ్లూ ఈ నిజం ఎవరికీ తెలియకూడదు అనుకున్నాను, కాని నా రాత ఎవరు మాత్రం తప్పించగలరు అని సునంద చెప్తుంది. ఏంటి? ఓ అయ్యా అయ్యా అయ్యా, పూర్ణిమ శశికాంత్ గారి రెండో భార్య. భర్త పేరు చెప్పుకోలేనప్పుడే చైత్ర అక్రమ సంతనమయ్యుంటుందని అనుకున్నాను. మాకెవరికీ తెలీదు సరే, మరి మీ కోడలి బుద్ధేమైంది? శ్రీతన్ చైత్ర ప్రేమించుకోవడానికి కారణం ఎవరు? మీ కోడలు కాదా? చైత్రాన్ని మా ఇంటికి తీసుకొచ్చి పెళ్లికి ఒప్పించింది మీ కోడలు కాదా? నిజానికి ఈ పెళ్లి ఎవ్వరికీ ఇష్టం లేదు, కాని కుట్టీయే దగ్గరుండి ఈ పెళ్లిని నిశ్చితార్థం వరకు తీసుకొచ్చింది. అసలు కుట్టి ఏమీ పూనుకోకపోతే ఈ పూర్ణిమ అనే మనిషి ఎవరికీ తెలిసేదే కాదు. దారి తప్పిన నీ భర్త వేరే స్త్రీతో కాపురం చేసి బిడ్డని కంటే అది ఎవ్వరికీ తెలియకుండా గుట్టుగా కాపాడుకున్నావు. మీ కుటుంబ పరువు ఎలాగో డ్రైనేజీలో కలిసిపోయింది. మాకెందుకీ దరిద్రం? జరిగేది చూస్తుంటే కుట్టి ఇదంతా కావాలనే చేస్తోంది అని ఇందుమతి చాలా తెగ నటిస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? నా బిడ్డ బతుకుల్ని నిలబెట్టే మనిషే కాని బతుకుల్ని కూల్చే మనిషి కాదు. వాళ్ళిద్దరూ ఒకళ్ళొకళ్ళు ఇష్టపడ్డారు కాబట్టే కలపడానికి నా బిడ్డ సాయం చేసింది అని పద్మమ్మ ఆవేశంగా చెప్తుంది. ఏంటి చేసిన సాయం? జరిగింది కనిపించట్లేదా? శశికాంత్ గారికి సునంద పెద్ద పెళ్ళమైతే పూర్ణిమ చిన్న పెళ్ళం. వీళ్ళేదో మర్యాద కొద్దీ పెళ్ళం అంటున్నారు కాని ఈ పూర్ణిమ శశికాంత్ గారికి సెకండ్ సెటప్ అయ్యుంటుంది అని ఇందుమతి చెప్తూ ఉంటుంది.
పూర్ణిమ ఈ మాటలన్నీ విని చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మా, ఆవిడన్నేసి మాటలంటుంటే నువ్వెందుకమ్మా తలదించుకుంటున్నావ్? నేను ఉంపడగత్తను కాదు, భార్యని అని చెప్పమ్మా అని చైత్ర ఏడుస్తూ చెప్తుంది. మెడలో 3 ముళ్ళు వేయించుకున్న ప్రతి ఆడది పెళ్ళమైపోదు. ఈడు నా భర్త అని అధికారికంగా చెప్పుకోగలిగితేనే భార్య అవుతుంది. నీ తండ్రెవరో నీకే తెలీదు. ఇంక మీ అమ్మ ఎలా శశికాంత్ గారికి పెళ్ళాం అవుతుంది? ఇది లోకానికి చెప్పుకోలేని బంధం, అక్రమ సంబంధం. జ్యోతి చేరదీసి అన్నం పెట్టినందుకు కుట్టి రుణం తీర్చుకుంటుంది అనుకున్నాను. అంతేగాని జడ్జి గౌరీప్రసాద్ గారి ఇంటి పరువు ఇలా నడుబజార్లోకి ఈడ్చిపడేస్తుంది అనుకోలేదు అని ఇందుమతి చెప్తూ ఉంటే, అమ్మా ఇదమ్మా గిన్నేసి మాటలు నువ్వంటున్నావేంది? సారేందండి ఇది, మీరట్ల గమ్మునుంటరేంది అని సింహాద్రి శశికాంత్ని అడుగుతాడు. ఓయ్ సింహాద్రి, నిజాలు బయటపడిన తర్వాత నోర్లు మూసుకుపోయాయి. అన్నింటికీ తలపొగురుగా సమాధానం చెప్పే సునంద పరువు కూడా ఈరోజు గంగపాలైంది. మీ బతుకులింత దరిద్రమైన బతుకులని నాకిప్పటివరకు తెలియలేదు. ఏమాత్రం దానికి రోసాలు పౌరుషాలు మరి. దీంట్లోనైనా దూకి చస్తే నయం. అసలివన్నీ జరగడానికి కారణం కుట్టీయే. కుట్టీ కావాలనే ఇదంతా చేసింది. లేదంటే చైత్రకి అన్నయ్య స్థానంలో ఆదిత్యాన్ని ఎందుకు కూర్చోబెట్టింది? చెప్పండి సునందగారు, ఇది మీ కోడలి నాటకమా, లేదంటే మీ కోడలితో మీరాడిస్తున్న నాటకమా? చెప్పండి అని ఇందుమతి గదమాయిస్తుంది. ఆనంది, నీకీ పూర్ణిమ ఎవరో తెలుసు కదా అని సునంద అడిగితే, తెలీదత్తయ్యగారు అని ఆనంది అనగానే సునంద కోపంతో ఆనంది చెంప చెల్లుమనిపిస్తుంది. ఈ పూర్ణిమ ఎవరో నీకు తెలియనప్పుడు పూర్ణిమ కూతురికి నా కొడుకుని అన్నయ్యగా ఎందుకు కూర్చోబెట్టావు? ఎందుకీ ప్రేమను పెళ్లివరకు తీసుకొచ్చావు? సునంద అడుగుతూ ఉంటే, అసలు వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడానికి కారణమే మీ కోడలు అని హిందో అంటుంది. నిజం చెప్పు, నువ్వు ఇదంతా కావాలనే చేశావు కదా? నాకేం తెలీదండి అత్తయ్యగారు. తెలియనప్పుడు నాతో చెప్పాలి కదా. ఆ రోజు కేసు విషయంలో నేనడ్డుపడ్డానని, ఈ విషయంలో కూడా నేనడ్డుపడతానని నాకు చెప్పకుండానే ఇదంతా చేశావు. నువ్వు నా కారణంగా పరువు మర్యాద లేని మనిషిగా మిగిలిపోయాను. నువ్వు నన్ను కత్తితో పొడిచినా ఇంత బాధపడేదాన్ని కాదు. నువ్వు నన్ను అంతకంటే ఎక్కువ బాధపెట్టావు. నీలాంటి మనిషికి నా కోడలిగా ఉండే అర్హత లేదు. అత్తయ్యగారు, ఈ క్షణం నుంచే నీకు నా కుటుంబానికి ఏ సంబంధం లేదు. అత్తయ్యగారు, నేను చెప్పేది వినండి. ఇంకేం చెప్పేది, పోవే అని ఆనందిని గెంటేస్తోంది సునంద. జరిగింది జరిగిపోయింది. మనం కోరుకున్నది జరిగిపోయింది. ఏం జరిగింది? కుట్టీని సునంద గెంటేసింది అని హిందుమతి చెప్తూ ఉంటే, ఒక్కసారి అటు చూడు అని చెప్తుంది జీవన. ఇప్పుడు జరిగిందంతా ఇందుమతి కల. నిలబడి కలలు కనడమంటే ఇదే. ఆ, ఇప్పుడు తాంబూలాలు మార్చుకోండమ్మా అని పంతలుగారు అంటూ ఉంటాడు. ఆ, అంటే సునంద వచ్చినట్టు గొడవ జరిగిపోయినట్టు నేను ఊహించుకున్నానా? నీకు పగటి కలలెక్కువయ్యాయి పెద్దమ్మా. కాసేపట్లో జరగబోయేది ఇదే, నువ్వే చూస్తావుగా. అరే సీను, నేను చెప్పిన ఏర్పాట్లు నువ్వు చేశావు కదా అని సింహాద్రి అడిగితే, గుడి ముందు ఫ్లెక్సీ కట్టడితో సహా మొత్తం అన్నీ పూర్తి చేశాను మావా. నువ్వు మంచోడివిరా సీను, కాని నీ పెళ్ళామే చెడ్డదిరా.
ఇడిచేమామా, దాని గురించి ఏదో పొద్దుగదా మారుతదంటాడు. అంతేలే అంటాడు సింహాద్రి. తాంబూలాలు మర్చేసుకుంటున్నారు పెద్దమ్మా, don't worry, వాళ్ళు ఏ క్షణమైనా రావచ్చు అంటుంది ఇందు. గుడి దగ్గరికి వచ్చేస్తార్రా. సునంద, సునంద, చెప్పులు కారులో వదిలేసేయండి, త్వరగా రండి. ఆ వస్తున్నానండి, పదండి, త్వరగా రండి. మన కోడలి తమ్ముడు ఎంగేజ్మెంట్ అంటే మనం లేకపోతే ఎలా చెప్పండి? సూర్య ఖచ్చితంగా నా మీద అలుగుతాడు, నేను సర్ది చెప్తానులేండి, పదండి పదండి అంటూ గబగబా స్టెప్స్ ఎక్కుతూ ఉంటుంది. ఒకచోట ఫ్లెక్సీని చూసి ఆగిపోతుంది. ఏంటండి ఇది? చైత్ర పక్కన పూర్ణిమ ఉందేంటి? పూర్ణిమ పక్కన ఆనంది, ఆదిత్య ఉన్నారేంటి? సునంద, నాకేం అర్థం కావట్లేదు, ముందు లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సునంద, సునంద, ఆ ఇప్పుడు తాంబూలాలు మార్చుకోండమ్మా అని పంతులుగారు చెప్తూ ఉంటే తాంబూలాలు పట్టుకుని ఉంటారు ఆనంది, ఆదిత్య. ఇంక సునంద పంతులుగారి మాటలు విని పైనికి తలెత్తి చూస్తుంది. ఆనంది పూర్ణిమతో ఇలా అంటూ ఉంటుంది. పూర్ణిమగారు, పెళ్లికూతురు తల్లిగా ఈ నిశ్చితార్థ తాంబూలంలో మీక్కూడా భాగం ఉంటుంది, నన్ను మీ కోడలే అనుకోండి అని చెప్పి పూర్ణిమ చేతిని తమ చేతుల్ని కలిపి తాంబూలం పట్టుకోమంటుంది ఆనంది. ఇది చూసి ఆనందపడిన చైత్ర, ఇంత మంచి కోడల్ని ఇచ్చిన దేవుడికి నువ్వు thanks చెప్పమ్మా అంటుంది. ఇంకా ఇదంతా చూస్తున్న సునంద మటుకు చాలా కోపంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదంతా చూసిన సునంద తన పరువు పోతుందని పూర్ణిమ విషయం బయటపెట్టదు. శ్రీతన్ చైత్ర ఎంగేజ్మెంట్ సవ్యంగా జరిగిపోతుంది అని అనుకుంటున్నాను. ఇందుమతి ప్లాన్ పక్కా ఫెయిల్ అవుతుంది. మరి మీరేమంటారు? మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Bye friends.